హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మనము జొన్న రొట్టె చేసుకుంటున్నాము. జొన్న రొట్టె కావాల్సింది జొన్న పిండి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని వేడి నీళ్ళు పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. బాగా వేడిగా ఉండాలి మనీ.
ఆ, కొంచెం గోరువెచ్చగా ఉండాలి.
ఓకే ఓకే ఓకే
ఆ, మరి వేడి అవసరం లేదు.
ఉమ్.
ఫ్రెష్ పిండి అనుకో గోరువెచ్చని వాటర్తో కలుపుకుంటే సరిపోతుంది ఆ, కొంచెము పిండి చాలా రోజులు అయిందనుకో కొంచెం బాగా వాటర్ హాట్గా ఉండే వాటర్తో కలుపుకోవాలి ఉమ్, మరగాలి వాటర్ అప్పుడు అప్పుడు పిండి అనేది మనకు జొన్న రొట్టె కొడుతూ ఉంటే అది సాగుతూ మంచిగా సాగుతుంది అనమాట రొట్టె ఉమ్.
ఉమ్. ఓకే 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 ఉమ్. ఉమ్. బాగా మరగాలి అప్పుడైతే ఓకే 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 ఉమ్. ఓకే ఇది కొన్నారా షాప్లో లేదా పట్టించారా
మనం పట్టించుకుంటేనే బాగుంటది మామూలుగా జొన్నలలో కొంచెము ఇప్పుడు మనం కిలో జొన్నలు తీసుకున్నాం అనుకో ఒక పావు కిలో కన్నా తక్కువ బియ్యం కలుపుకోవాలి రేషన్ బియ్యము ఉమ్, కలుపుకుంటే అప్పుడు రొట్టె మంచిగా సాగుతుంది అనమాట
అంటే ఓన్లీ జొన్నలు దాంట్లో ఇంకేమైనా వేయాలా ఉమ్. ఓకే ఓకే ఆ. రొట్టె బాగా సాగు ఆ, ఓకే ఓకే అదే మనీ అయిపోయిందా కలిపేసావా ఓకే గట్- ఓకే
అయిపోయింది గాయత్రి పిండి ఇలా గ- మంచిగా ఇట్లా గట్టిగా కలుపుకోవాలి మనము ఇట్లా కలుపుకున్నాం అనుకో రొట్టె కొట్టడానికి వీలుగా ఉండేటట్లు కలుపుకోవాలి మళ్ళీ పిండి జోరు ఇట్లా జోరుగా కూడా కలుపుకోవద్దు అనమాట ఇట్లా గట్టిగానే కలుపుకోవాలి ఆ అదా చూడు మంచి జిగురు వచ్చింది మనం బాగా ఎంత మంచిగా
ఉమ్. ఓకే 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 ఉమ్. జిగురు వచ్చింది బాగా ఓకే ఉమ్. ఇలా రావాలి ఫ్రెండ్స్ బాగా చూడు ఇట్లా ఇట్లా అంటే ఇగో ఇట్లా ఓకే ఉమ్, ఇప్పుడు ఓకే ఇప్పుడు కొడతావా రొట్టె కొట్టావా ఆ, కొట్టేసి కొట్టు.
ఉమ్. మనం పిండి ఎంత కలుపుకుంటే అంత బాగా వస్తుంది రొట్టె ఉమ్, రొట్టె కొట్టి చూపిస్తాను.
ఇవన్నీ ఒక ఫోర్ అవుతాయా త్రీ అవుతాయి ఫోరా
ఫోర్ అవుతాయి ఫోర్ అవుతాయి ఇలా ఇలా ఒక ముద్ద చేసుకొని ఇంత వేడి మనకి ఎంత పిండి పెట్టుకుంటే అంత రొట్టె వస్తది. మన చిన్న
ఇక్కడ బండ మీద కొడతావా లేకపోతే
బండ మీద పలక మీద కొడదాము పీట మీద కొడదాము.
అవునా ఓకే ఓకే దీని మీద చేసేద్దాం ఇది ఉమ్, దీని మీద చేసేస్తావా
చపాతీ పలక మీద ఆ. ఉమ్, ఉమ్.
ఈలోపు స్టవ్ ఆన్ చేసుకున్నా
ఆ, స్టవ్ ఆన్ చేసేసి.
రొట్టెలు చేయాలంటే
ఆ, ఏం లేదు చేస్తూ ఉంటే అందరికి అలవాటు అయిపోతుంది అంతే.
ఓకే ఓకే కానీ ఇవి కర్రతో చేసుకోవచ్చా?
ఆ, ఫస్ట్ ఒక కర్రత రాదు చేతనే కొట్టుకోవాలి దీన్ని.
అవునా
చేత కొడితేనే నీకు వస్తది
ఉమ్. దీంట్లో ఇంకేమైనా కలుపుకోవచ్చా కారము అవన్నీ
ఆ ఉల్లికారం కలుపుకోవచ్చు ఉల్లికారం కలుపుకోవచ్చు ఉల్లిపాయ ఉప్పు కారము మిక్సీకి వేసేసుకొని పిండి ఇట్లా రొట్టె కొట్టిన తర్వాత కాల్చుకుంటాం కదా మనము కాల్చుకునేటప్పుడు పైన రుద్దేసుకుంటే ఆ, మనకు స్పైసీగా బాగుంటది రొట్టె ఇంకా లే ఆ, కాల్చిన తర్వాత కూడా కలుపుకోవచ్చు అనమాట అంతే.
ఓకే ఉమ్. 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 ఓకే దీంట్లో కలుపుకోవచ్చు దీంట్లో వద్దనుకుంటే దీంట్లో కాల్చుకున్నా దాని మీద ఓకే ఉమ్.
మనం
ఆ, అయిపోయిందా మనీ ఓకే ఆ, ఓకే ఆ, ఉమ్, ఓకే.
ఉమ్, అయిపోయింది అయిన తర్వాత అలా వేసేసుకోవాలి కొట్టి తర్వాత.
దీని మీద ఏమన్నా వేస్తావా నూనె కానీ కానీ ఓకే
ఉమ్. ఆ, ఏం లేదు రొట్టె పైన మంచి కాలిన తర్వాత ఇలా వాటర్ తీసుకొని ఇలా రాసుకోవాలి.
ఓకే ఉమ్.
మనం బట్ట తీసుకొని అయినా రుద్దుకోవచ్చు వాటర్ని లేకపోతే ఇట్లా చేతోనైనా వాటర్ ఇట్లా వేసుకోవాలి.
మరి ఉబ్బుతుందిగా?
ఆ, మన పూరిలాగా పొంగుతుంది.
ఓ ఓకే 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 ఇలా రెడ్గా కాల్చుకో. ఈ కలర్ రావాలా మరి
ఆ, ఆ కలర్ వచ్చేస్తే సరిపోతుంది రొట్టె.
ఓకే ఓకే
బాగుంది.
ఈ కర్రీలోకి బాగుందా పచ్చడిలోకి బాగుందా?
కర్రీలోను బాగుంది రెండు రకాలు బాగానే ఉంది పచ్చడి హెల్తీగా ఉంది ఆ,
ఓకే ఓకే నిన్న రైస్ తిన్నావు ఊ? మొన్న రైస్ తిన్నావు నిన్న రొట్టె పెట్టాను రొట్టె తిన్నప్పుడు ఎలా ఉంది నీకు రైస్ తిన్నప్పుడు ఎలా ఉంది?
అవును. ఆ.
తిన్నప్పుడు బాగుందా రొట్టె తిన్నప్పుడు బాగుందా?
రొట్టె తిన్నప్పుడు బాగుంది.
ఓకే అంటే డిఫరెన్స్ అంటే నీకేం తెలిసింది రైస్ తినడానికి రొట్టె తినడానికి
రొట్టె తింటాక రైస్ తింటాక తెలియదు. ఇది ఈ రొట్టె తినంగా హెల్తీగా ఉంది అది మబ్బుతనంగా ఉంది అన్నం
ఉం. ఆ, రైస్ తిన్నప్పుడు ఓకే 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 ఆ.
ఆ, రైస్ తినేటప్పుడు
అయితే రోజు రొట్టె చేసి పెట్టండి మరి నీకు ఉం, సరే.
ఆ, రొట్టె తెలుసు.